హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Raithu Nestham Telangana. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనకు ఖరీఫ్ సీజను అయిపోయింది, రబీ సీజను స్టార్ట్ అవుతుంది. మనకి ఖరీఫ్ సీజన్లో ఏంటంటే పొలాలు కోసే టైం లోపల మనకి మొంథా తుఫాన్ చేయబట్టి చాలా తీవ్రమైన నష్టం జరిగింది. కాబట్టి ఇప్పుడు మన రైతు సోదరులు అందరూ చాలా బాధాకరమైన సంఘటనలో ఉన్నారు. కాబట్టి కానీ మనం ఇప్పుడు అంత పంట నష్టం జరిగినా కానీ చాలా వరకు ఎందుకంటే మళ్ళా మనం ఏసంగి మళ్ళీ మనం సాగు చేయకపోతే నడవది ఖచ్చితంగా. ఎందుకంటే సాగు చేయాలి, మన వృత్తి ఇది కాబట్టి ఖచ్చితంగా వ్యవసాయం చేయాలి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు రబీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఏ కార్తెలో నారు పోసుకుంటే మంచిగా ఉంటుంది, మనం ఎలా చేసుకోవాలి, ఏ కార్తెలో పోసుకుంటే పంట దిగుబడి మంచిగా ఉంటుంది అనేది తెలుసుకుందాం. మనం ఈ రబీ సీజన్, రబీ అంటే ఈ యాసంగి సీజన్లో ఏ కార్తెలో నారు పోసుకుంటే మనకు పంట దిగుబడి అనేది చాలా మంచిగా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. మనం ఎందుకంటే చాలా వరకు కొంతమంది రైతులు మరియు యువ రైతులు ఇష్టం వచ్చినట్టు నారు పోస్తుర్రు. ఎందుకంటే కార్తెలకు విరుద్ధంగా, ఎందుకంటే ఈ కార్తెలతోటి ఏమవుతుంది, ఏ టైంలో పోసుకుంటే ఏముంటుంది అనేది అనుకుంటుర్రు. కానీ ఏంటంటే అది తప్పు విషయం. మన పూర్వీకులు మనకిచ్చిన జ్ఞానాన్ని మనం చాలా వరకు ఏంటంటే వినియోగించుకోవాలి. వాళ్ళు కూడా చాలా వరకు ఎందుకంటే కార్తెల బట్టే నార్లు పోయడం జరిగింది. వాళ్ళు ఎందుకంటే అంత జ్ఞానాన్ని మనకిచ్చినప్పుడు మనం కూడా దాన్ని కొంతవరకన్నా మనం వినియోగించుకోవాలి. ఇష్టం వచ్చినట్టు నారు పోస్తే ఏంటంటే దాని ప్రభావం కూడా ఉండడం జరుగుతుంది. ఎందు గురించి అంటే వాళ్ళు చెప్పిన దానిలో, మన పూర్వీకులు చెప్పిన దానిలో ఖచ్చితంగా ప్రతి దానిలో కూడా ఒక అర్థం ఉంది, అది కూడా తెలుసుకోవాలి. అందు గురించి మనకు మేజర్గా ఎందుకంటే ఇప్పుడు ఈ నవంబర్ 6 నుండి నవంబర్ 19 వరకు విశాఖ కార్తె స్టార్ట్ అవుతుంది. మరియు ఈ విశాఖ కార్తె లోపట నారు ఎట్టి పరిస్థితుల్లోనూ పోసుకోవద్దు. ఈ విశాఖ కార్తె అనుకూలం కాదు. ఇందులో మళ్ళా మనకు మేజర్గా చూసుకున్నట్టయితే విశాఖ కార్తెలో మనము పోసుకోవాలనుకుంటే విశాఖ మూడవ పాదం అనగా నవంబర్ 15 నుండి పోసుకోవడానికి కొంత అనుకూలం. మరియు నవంబర్ 20 నుండి డిసెంబర్ 2 వరకు అనురాధ కార్తె స్టార్ట్ కావడం జరుగుతుంది. ఈ అనురాధ కార్తె ఏంటంటే చాలా మంచి కార్తె. ఈ కార్తెల మనం నారు పోసుకుంటే చాలా వరకు పంట దిగుబడి కూడా చాలా రావడం జరుగుతుంది. చాలా బాగుంటుంది. మనకు చీడపీడలు కూడా ఎక్కువగా రావు. పంట దిగుబడి కూడా పెరుగుతుంది. ఇది మళ్ళొకటి ఏంటంటే డిసెంబరు 3 నుండి డిసెంబర్ 15 వరకు జ్యేష్ఠ కార్తె ఉండడం జరుగుతుంది. ఈ జ్యేష్ఠ కార్తె లోపట ఎట్టి పరిస్థితుల్లోనూ నారు పోసుకోవద్దు. ఇది ఎందుకంటే అనుకూలమైన కార్తె కాదు. ఇది నారు పోసుకోవడానికి అనుకూలమైన కార్తె కాదు. ఎందుకు అనుకూలమైన కార్తె కాదు అనేది కూడా ఈ వీడియోలో మనం దాని గురించి కూడా ఫుల్ డీటెయిల్ తెలుసుకుందాం. మరియు డిసెంబర్ 16 నుంచి వెళ్ళి డిసెంబర్ 28 వరకు మూలకార్తె స్టార్ట్ కావడం జరుగుతుంది. ఈ మూలకార్తె లోపల నారు పోసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇది కూడా మనకు అనుకూలమైన కార్తె. ఇది మనకు నారు పోసుకోవడానికి మనకు అనుకూలమైన కార్తెలు. విశాఖ కార్తె లోపల మనం పోసుకోవాలనుకుంటే మూడవ పాదంలో నవంబర్ 15 నుంచి వెళ్ళి పోసుకోవాలి. నవంబర్ 20 నుంచి వెళ్ళి డిసెంబర్ 2 వరకు అనురాధ కార్తె ఉండడం జరుగుతుంది. ఈ కార్తెలో పోసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మరియు డిసెంబర్ 3 నుంచి వెళ్ళి డిసెంబర్ 15 వరకు జ్యేష్ఠ కార్తె. ఈ కార్తె లోపల ఎట్టి పరిస్థితుల్లో నారు పోసుకోవద్దు. మరియు డిసెంబర్ 16 నుంచి వెళ్ళి డిసెంబర్ 28 వరకు మూలకార్తె ఉండడం జరుగుతుంది. ఈ మూలకార్తె లోపల నారు పోసుకోవచ్చు మనం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే చాలా వరకు కొంతమంది ఏంటంటే మన రైతులు కానీ లేకపోతే కొంతమంది యువ రైతులు కానీ తొందరగా పోసుకుంటే పని అయిపోతుంది, మళ్ళీ కూలీలు దొరకరు, ఇక మళ్ళీ మళ్ళీ ఏంది ఇక తొందరగా పోసుకుందాం, ఇక ఏ టైం అయితే ఏంది, ఈ కార్తెల వల్ల ఏముంది, ఎట్లా పోసుకుంటే ఏమున్నది, ఎట్లయినా కానీ జరిగేది జరుగుతుంది కదా అని అనుకుంటారు. కానీ జరిగేది అది తర్వాత, ఎందుకంటే విధి వైపరీత్యానికి మనం ఏం చేయలేము. కానీ ఏంటంటే మనం చేసే పద్ధతి ప్రకారం మనం చేయాలి. మనం చేసిన తర్వాత మిగతాదంతా అది ఇక మనం భగవంతుని దయ. ఎందుకంటే మనం నిమిత్త మాత్రమే కాబట్టి మనం చేసే ప్రయత్నం చేయాలి. నవంబర్ లోపల నారు పోసుకుంటే ఏంటంటే నవంబర్ స్టార్టింగ్ నుంచి వెళ్ళి మనం నారు పోసుకుంటే చాలా ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకు నవంబర్ 6 మనకు స్టార్ట్ అవుతుంది. నవంబర్ 6కు మనకు నారు పోసుకుంటే మ్యాక్సిమం ఏంటంటే ఒక 1 మంత్ పట్టుకోరి, డిసెంబర్ 6 వరకు మనం నాటేస్తాం. డిసెంబర్ 6 వరకు నాటేస్తే జనవరి 6కు మనకు పీపీఐ స్టార్ట్ అయినా కానీ పొట్ట స్టార్ట్ అయినా కానీ మనకు ఫిబ్రవరి 6 వరకు మనకు పూత స్టార్ట్ అవుతుంది, ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి అప్పుడు ఏంటంటే వెదర్ అనేది కరెక్ట్ ఉండదు ఆ టైంలో ఒకటి. ఎందుకంటే పాలినేషన్ అనేది సరిగ్గా జరగక పంట దిగుబడి అనేది తగ్గడం జరుగుతుంది. ఇది ఒక రీజను. దానివల్ల ఏంటంటే చీడపీడలకు కూడా చాలా మంచి అనుకూలమైన సమయం కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి అది కూడా కరెక్ట్ కాదు. మరియు నవంబర్ 20 నుంచి అంటే 15 నుంచి వెళ్ళి పోసుకున్నా కానీ ఇబ్బంది లేదు. విశాఖలో నవంబర్ 15 విశాఖ కాబట్టి ఇబ్బంది లేదు. నవంబర్ 20 నుంచి డిసెంబర్ 2 వరకు మనకు అనురాధ ఉంటుంది కాబట్టి కార్తెలో పోసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. మరియు డిసెంబర్ 3 నుంచి వెళ్ళి డిసెంబర్ 15 వరకు జ్యేష్ఠ కార్తె ఉండడం జరుగుతుంది. ఈ కార్తెలో కూడా నారు పోసుకుంటే మనకు ఇది కూడా అనుకూలమైన సమయం కాదు. ఎందు గురించి అంటే ఉదాహరణకు డిసెంబర్ మనం నారు పోసుకుంటే డిసెంబర్ 3 నుంచి వెళ్ళి మనకు జ్యేష్ఠ కార్తె స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ 3 నుంచి వెళ్ళి డిసెంబర్ 15 వరకు ఉండడం జరుగుతుంది. ఈ డిసెంబర్ 3 మనం నారు పోసుకుంటే ఒక 2 రోజులు అటు ఇటు నాటేసినా కానీ జనవరి 7, 8, 10 ఈ టైంలో అటు ఇటు నాటేసుకున్నా కానీ అప్పుడు చలి తీవ్రత అనేది ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఈ చలి తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల మనకు నాటేసిన తర్వాత వరి చనిపోవడం కానీ, మనకు ఎందుకంటే వరి మనకు ఎదగకపోవడం కానీ అలాంటి ఇబ్బందులు ఉంటాయి. ఆ చలి తీవ్రత వల్ల వరి పికప్ కాకపోవడం కానీ, ఇలాంటి వరి మనకు ఎదగకపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఈ టైం లోపల మనం నారు పోసుకోవద్దు. మిగతా ఎందుకంటే మళ్ళా డిసెంబర్ 16 నుంచి వెళ్ళి డిసెంబర్ 28 వరకు మూలకార్తె ఉంటుంది. ఈ టైంలో నారు పోసుకుంటే ఏంటంటే మనకు మార్చి లోపల పాలినేషన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి అప్పుడు ఎందుకంటే మనకు అనుకూలమైన సమయం ఉంటుంది కాబట్టి మనకు పంట దిగుబడి అనేది పెరగడానికి చాలా అవకాశం ఉంటుంది. అందు గురించి ఎందుకంటే చాలా వరకు ఎందుకంటే మన రైతన్నలు ఇది ఖచ్చితంగా గమనించాలి. ఇష్టం వచ్చినట్టు ఎప్పటికి కూడా ఇష్టం వచ్చినట్టు అసలుకే నారు పోసుకోకండి. నారు పోసుకుంటే ఏంటంటే తర్వాత ఏంటంటే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఈ కార్తెలో పోసుకుంటే కూడా మరి రావచ్చు కదా అంటే రావచ్చు. అది ఎందుకంటే మనం ఖచ్చితంగా గ్యారంటీ చెప్పలేము. కానీ ఎందుకంటే అది రావడానికి అవకాశాలు అనేది తక్కువగా ఉండడం జరుగుతుంది. మనం ఈ కార్తెలు పోసుకోవడం వల్ల తక్కువగా ఉండడం జరుగుతుంది. మనం ఎందుకంటే ఈ కార్తెలకు విరుద్ధంగా పోసుకుంటే ఎందుకంటే ఖచ్చితంగా ఎందుకంటే మళ్ళీ దీనిలో మనకు కనబడుతుంది, దీనివల్ల ప్రాబ్లం ఏంటిది అనేది మనకు కనబడుతుంది. కాబట్టి ఈ కార్తెలకు విరుద్ధంగా నారు పోయొద్దు. మరియు ఈ చలికాలం లోపల ఎందుకంటే విత్తనాలకు నిద్రావస్థ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మీరు షాపు నుంచి వెళ్ళి విత్తనాలు తీసుకుని వచ్చేటప్పుడు కూడా మొలక ఎందుకంటే నిద్రావస్థలు ఉంటుంది కాబట్టి మొలక కూడా ఎందుకంటే సరిగా రాదు. మీరు వచ్చేటప్పుడు ఆ యాసిడ్ మనకు మొలక మంచిగా రావడానికి నైట్రిక్ యాసిడ్ అనేది కూడా షాప్లో తీసుకోవాలి. మీరు విత్తనాలు తీసుకున్నప్పుడు కూడా ఎందుకంటే మనకు కొంతమంది ఏంటంటే రిటర్న్ సీడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు ఓపి చాలా విలేజ్లలో ఇప్పుడు ఆ రిటర్న్ సీడ్ కూడా నడుస్తుంది. అది కూడా ఎందుకంటే ఆ విత్తనాలు కూడా మీరు పెట్టేటప్పుడు కూడా పంట దిగుబడి ఎట్లా వస్తుంది ఏం కథ అనేది కూడా చూసుకోవాలి. ఆ డబ్బులు కూడా సరిగ్గా ఇస్తుర్రా లేదా చూసుకొని ఆ రిటర్న్ సీడ్ కూడా పెట్టండి. మరియు ఈ మనకు కామన్ రకాలలో కూడా చాలా వరకు ఎందుకంటే రీసెర్చ్ ప్యాడీ అని 10 kg కూడా చాలా రావడం జరిగింది. ఇది దగ్గర దగ్గర 35 క్వింటాలు వస్తుంది, 40 క్వింటాలు వస్తుంది, 45 క్వింటాలు వస్తుంది అని కూడా కొంతమంది కంపెనీలు వాళ్ళ మార్కెటింగ్ కోసం కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అది కూడా మీరు గమనించాలి. ఏది పంట దిగుబడి మంచిగా వస్తుంది వస్తలేదు అది చూసుకొని మీరు ఎందుకంటే రివ్యూ చూసుకోవాలి. ఎందుకంటే అది ఆ పంట వస్తుందా ఆ వెరైటీ అనేది చూసుకొని అది పెట్టండి. మళ్ళొకటి ఏంటంటే మనకి చలికాలం లోపల నిద్ర వస్తుంటుంది కాబట్టి మొలక సరిగా రాకపోవడానికి రెండు కారణాలు ఉండొచ్చు. ఒకటి ఏంటంటే బాహ్య కారకాలు, రెండు ఒకటి ఏంటంటే అంతరకారకాలు. ఈ బాహ్య కారకాలు వచ్చేసి ఉష్ణోగ్రత సరిగా లేకపోవడం, మరియు గాలి లోపల తేమ ఉండడం, మరియు ఇంకొకటి వాతావరణం కూడా సరిగా ఉండకపోవడం. ఇందు గురించి కూడా మొలక సరిగా రాకపోవచ్చు. అంతరకారకాలు వచ్చేసి మనకు పరిపక్వత లేని పిండాలు, అంటే మనకు గత విత్తనాలు సరిగా పిండి పదార్థం అనేది సరిగా ఫుల్ఫిల్ చేసుకోకపోవడం వల్ల అది మొలక అనేది సరిగా రాకపోవచ్చు. మరియు గట్టి బీజ కవచం, అంటే దాని మీద బీజ కవచం అనేది గట్టిగా ఉండడం వల్ల కూడా మొలక మనకు సరిగా రాకపోవచ్చు. మరియు మనం స్టార్టింగ్ నుంచి వెళ్ళి మనం వర్షాకాలం ఏంటంటే పొలం పెట్టినప్పటి నుంచి కూడా మనం ఏంటంటే రసాయన మందులు స్ప్రే చేస్తాం కాబట్టి ఆ రసాయన మందులు మనం వాడడం వల్ల కూడా మొలక శాతం అనేది కూడా సరిగా రాకపోవచ్చు. ఇవన్నీ కారణాలు కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి మన రైతు సోదరులు మరియు మన యువ రైతులు అందరూ కూడా ఖచ్చితంగా గమనించాలి. మనకు నారు మంచి పోసుకోవడానికి మంచి అనుకూలమైన సమయము విశాఖ కార్తె లోపల మూడవ పాదం నవంబర్ 15 నుంచి వెళ్ళి మరియు డిసెంబర్ 2 వరకు, అంటే నవంబర్ 15 నుంచి వెళ్ళి 19 వరకు విశాఖ ఉంటుంది కాబట్టి ఓకే. నవంబర్ 20 నుంచి డిసెంబర్ 2 వరకు అనురాధ ఉంటుంది. డిసెంబర్ 3 నుండి మనకు డిసెంబర్ 15 వరకు జ్యేష్ఠ కార్తె ఉండడం జరుగుతుంది. ఈ కార్తె లోపల ఎట్టి పరిస్థితుల్లోనూ నారు పోసుకోవద్దు. మరియు డిసెంబర్ 16 నుంచి వెళ్ళి డిసెంబర్ 28 వరకు మూల కార్తె ఉండడం జరుగుతుంది. ఈ కార్తెలో నారు పోసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మన పూర్వీకులు ఇచ్చిన జ్ఞానాన్ని ఖచ్చితంగా మనం వినియోగించుకోవాలి. ఇక్కడ కొంతమంది ఇదంతా ఏంది, ఇదంతా ఎట్లా అయితే అట్లా జరుగుతుంది అది అనుకుంటే అది వాళ్ళ ఇష్టం, దానికి నేనేం చెప్పలేను. కానీ ఎందుకంటే మన పూర్వీకులు ఏది మనకిచ్చినా కానీ దాని లోపల ఒక ఖచ్చితంగా ఒక అర్థం ఉన్నది. అది ప్రాక్టికల్గా ఎందుకంటే వాళ్ళు కూడా ఆల్రెడీ చేసి ఉన్నారు. వాళ్ళు కూడా చాలా వరకు ఎందుకంటే వాళ్ళు కూడా చేసి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు నార్లు పోయలేదు, ఒక కార్తెలను బట్టే పోసిర్రు, ఆ లెక్క చేసిర్రు కాబట్టి. ఎందుకంటే అప్పుడు ఆ కార్తెల బట్టి పోసిర్రు కాబట్టి మనకు వాళ్ళు పంట పరంగా కానీ దాని పరంగా కానీ వాళ్ళు తీయగలిగిర్రు. ఆ కార్తెలు కూడా మనకు కూడా ఎందుకంటే ఆ పూర్వీకులు కూడా మనకి ఇవ్వడం జరిగింది. మనకు కార్తెలకు విరుద్ధంగా పోసేది ఉంటే మీరు కూడా చూడొచ్చు, కార్తెలకు విరుద్ధంగా పోసే ఉంటే దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఇది కూడా మన రైతు సోదరులు గమనించాలి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ జెన్యూన్గా మన రైతు సోదరులకు జెన్యూన్గా మనం అందించడం జరుగుతుంది. మరియు లైక్ ఇవ్వండి. మీ యొక్క లైక్ ఎందుకంటే చాలామంది రైతు సోదరులకు సజెషన్ లోపలికి వెళ్ళడం జరుగుతుంది. మరియు షేర్ కూడా చేయండి. ఎందుకంటే చాలా రైతు సోదరులకు మరియు యువ రైతులకు, మేజర్గా యువ రైతులు కూడా ఎందుకంటే చాలా వరకు తెలియదు, వాళ్ళు కూడా ఎందుకంటే తెలుసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు నారు అసలుకే పోయకండి. మరియు నెక్స్ట్ వీడియోలో కూడా మనము నర్సరీ మేనేజ్మెంట్ కానీ ప్రతి ఒక్కటి కూడా మనము ప్రతి ఒక్క వీడియో కూడా కంటిన్యూషన్ చేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ సమాచారం మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. Thank you.